జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. Praise lord. నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈ రోజు మీకు విజయం. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట పదమూడో అధ్యాయం ఎనిమిదవ వచనం. ఆయన ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. హల్లెలూయా. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు అని ఇక్కడ దేవును దేవుడు వచనం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడండి. అంటే మనం ఏ ఏ స్థితిలో ఉన్నామో, ఏ పేదరికం మనల్ని నిలుతుందో దేవునికి మరి మొత్తము కూడా తెలుసు. అయితే మనం ఆలోచిస్తూ ఉంటాం, ఈ స్థితిలో నుండి మనం బయటకు వస్తామా, ఇంకెప్పుడు నా బ్రతుకు మారుతుంది అని. అయితే మరి రూతు జీవితాన్ని మనం గమనించి ఉన్నట్లయితే మరి తను సర్వస్వం కోల్పోయింది. తన జీవితంలో ఏది కూడా లేదు. తన భర్త లేడు, కుటుంబ సభ్యులు ఎవరు లేరు. కానీ ఎవరున్నారంటే తన అత్త అత్తతో పాటుగా తను ఉండాలని నిర్ణయించుకుంది. అయితే ఆ అత్త వెళ్ళిన ఊరిలోకి వెళ్ళినప్పుడు మరి తన యొక్క బంధువులు, రక్త సంబంధికులు ఎవ్వరూ లేక ఒంటరిది కూడా అయిపోయింది. నాన్న వాళ్ళు లేరు. మరి తనకి పేదరికం తప్ప తనకి ఇంకా పలకరించే స్థితి ఏది కూడా లేదు. మరి తల్లిదండ్రులు లేరు, తన వంశస్థులు ఎవరు లేరు. శపితమైన కుటుంబం అని మనందరికీ తెలిసిన విషయమే. కానీ మరి దేవుడు రూతును విడిచిపెట్టి ఉన్నాడా చెప్పండి? మరి తన జీవితాన్ని ఎంతో మందికి ఆదర్శవంతంగా చేసి ఉన్నాడు. సర్వస్వం కోల్పోయినా కూడా దేవుడు అన్నిటినీ తిరిగిచ్చి ఉన్నాడు. అన్నిటినీ కంటే ఎక్కువగా తిరిగిచ్చి ఉన్నాడు. తన జీవితంలో గతంలో కలిగి ఉన్న దానికంటే కూడా మేలైన దానిని, విలువైన దానిని, అన్నిటినీ, సమృద్ధిని కూడా దేవుడు ఇచ్చి ఉన్నాడు. మరి వంశమే లేదనుకున్న తనకు గొప్ప వంశంలో తన స్థానాన్ని నిలబెట్టి ఆ ఆమె ద్వారా మరి యేసుక్రీస్తు ప్రభువారు బయటకు వచ్చి ఉన్నారు. మరి ఈరోజు మన స్థితిని బట్టి మనం కృంగిపోతున్నామా? మరి నా నేను గొప్ప వంశస్థురాలను కాదు, గొప్ప వంశస్థుని కాదు, అలాగే నాకు డబ్బు లేదు, పేదరికము, మేము మా కులం తక్కువ, మరి మేము అన్య అన్యమత సంప్రదాయాలలో ఉన్నాం. కానీ ఇవన్నిటిని బట్టి మరి నేను పైకి వస్తానా లేనా అనేది మరి మన ప్రశ్న కావచ్చు. కానీ రూతుని విడిచిపెట్టని దేవుడు మనతో కూడా ఉన్నాడని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే రూతుని విడిచిపెట్టలేదు, మనల్ని కూడా విడిచిపెట్టాడు. ఆయన మనల్ని కూడా పైకి తెస్తాడు. మరి ఇక్కడ రూతుకి ఉన్నది ఏంటంటే కమిట్మెంట్. ఈరోజు మనం కూడా దేవునితో కమిట్మెంట్ కలిగి ఉన్నాం, ఏ స్థితిలో అయినా దేవుణ్ణి విడిచిపెట్టను అని. మరి మనం విడిచిపెట్టడానికి మనం ఏ పాటి వారం, కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టడు, మనల్ని ఖచ్చితంగా పైకి లేవనెత్తుతాడు. పెంట కుప్పలలో నుండి దేవుడు పైకెత్తి ఉన్నతమైన స్థానాన్ని దేవుడు ఇస్తాడు. కాబట్టి ఏ స్థితిలో మనం కృంగిపోతున్నామో అటు స్థితి నుండి మనము మరి మర్చిపోయి దేవుని వైపు చూసినట్లయితే మనం ఉన్నతమైన వాటిని మనం స్వతంత్రించుకుంటాం. మరి యొక్క వాక్యం మీ జీవితంలో, మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. మరి ఈరోజు ఈ దినాన్ని మనము విజయవంతంగా ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటూ మరి మనం ఈ యొక్క డేని స్టార్ట్ చేద్దాం. దేవునికి మహిమకరంగా మనము సాక్ష్యాలు కూడా పంచుకుంటాం. ప్రైజ్ లార్డ్ అండి. ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి అలాగే కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రభా నీకు స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడా, ఇయ్యబడిన యొక్క వాక్యాన్ని బట్టి నీకే వందనాలయ్యా. ఈ వాక్యాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. మరి తండ్రి, మేము పెంట కుప్పలలో ఉన్నాము, దీనదశలో ఉన్నామని మేము కృంగిపోతూ ఉంటుండగా మా కృంగుబాటును మొత్తం తీసివేసి తండ్రి ఉన్నతమైన స్థానంలో మేము కూడా స్వతంత్రించుకునేలాగున మీరే మమ్మల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, రీ రూతు జీవితంలో ఏ విధమైన కృప చూపించి ఉన్నారో మరి మా జీవితంలో మీరే కృప చూపమని కొద్ది ప్రార్థన యేసే నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మరి యొక్క వాక్యాన్ని అందరికీ షేర్ చేయ షేర్ చేయవలసిందిగా మనవి చేస్తున్నానండి. ఎందుకంటే మన ఒక్క షేరింగ్ వల్ల మనం కూడా ఇండైరెక్ట్గా దేవుని సేవలో పాలు పంచుకున్న వారం అవుతాం. ఎవరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ మందిరానికి రావాలని మీరు అనుకున్నట్లయితే మరి అబ్దుల్లాపూర్ మెట్ట ప్రతి ఆదివారం కూడా పది నుండి ఒకటి గంటల వరకు జరుగుతుంది అనమాట. హైదరాబాద్ లోకల్లో ఎవరున్నా కూడా మరి రావచ్చు. మరి ఇక్కడ దూర ప్రాంతంలో నుండి వస్తున్న వారికి ఖచ్చితంగా ఫెసిలిటీ కూడా ఉంటుంది వన్ డే ఉండడానికి. సో కాబట్టి ప్రార్థనలో పెట్టండి, రావడానికి ప్రయత్నించండి. Praise the Lord.